కరెక్ట్ గా ఉండాలా? మీరు మెయింటైన్ చేస్తున్నారంటే మెయింటైన్ చేయండి. ఇదనే లేదంటే ముందు బోర్డులో పెట్టండి, ముందు ఆన్లైన్ లో పెట్టండి. ఆన్లైన్ లో ఆ బ్యాంకులో ఉన్నా ఈ బ్యాంకులో ఉన్నా రైతులు తిప్పించకూడదు, ఆడవాళ్ళు తిప్పించకూడదు. అది కరెక్ట్ గా మాట్లాడాలి. దానికి భయపడాల్సిన అవసరం ఎవరికీ లేదు.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కొమ్మిరెడ్డి గారిపల్లిలోని గ్రామీణ బ్యాంక్ ముందు ఖాతాదారులు సోమవారం ఉదయం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్యాంకులో చాలా సమస్యలున్నాయని, వాటిని తీర్చే వరకు ఈ ధర్నాలు కొనసాగిస్తామని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నిబంధనల మేరకే ఖాతాదారులకు సేవలు అందిస్తున్నామని బ్యాంక్ మేనేజర్ ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. పులిచెర్ల మండలం కొమ్మిరెడ్డి గారిపల్లి బ్యాంక్ ముందు ఖాతాదారులు ధర్నా చేయడంతో మేనేజర్ పై విధంగా స్పందించారు. ఇటీవల బ్యాంకులో కొత్త సాఫ్ట్వేర్లు మార్చడం, నెట్వర్క్ సమస్యతో కొంత ఇబ్బందులు ఉంటున్నాయని ఆయన అన్నారు. త్వరలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని ఈ సందర్భంగా ఖాతాదారుల ముందు ఆయన స్పష్టం చేశారు.
పెట్టండి. ఆన్లైన్ లో ఆ బ్యాంకులో ఉన్నా ఈ బ్యాంకులో ఉన్నా రైతులు తిప్పించకూడదు, ఆడవాళ్ళు తిప్పించకూడదు. అది కరెక్ట్ గా మాట్లాడాలి. దానికి భయపడాల్సిన అవసరం ఎవరికీ లేదు. మేము ఉన్నది మాట్లాడతాం కాబట్టి మేము ఎవరికి భయపడం. మా వల్ల మీ ప్రభుత్వం కానీ బ్యాంకులు కానీ ఏది కూడా ఉండేది ప్రజల వల్ల. ఆ ప్రజల్ని మీరు చూడలేదంటే వేస్ట్ మీ బతుకులు, అంతవరకే.
గత 70 ఏళ్ళుగా ఈ బ్యాంకుకి 70 ఏళ్ళుగా ఉండే చరిత్ర ఉంది ఈ బ్యాంకుకి. ఈ బ్యాంక్ లో సుమారు 5,000 మంది కస్టమర్స్ ఉన్నారు. ఈయన వచ్చిన ఒక 3 మంత్స్ నుంచి ఒక 500 మంది స్టేట్ బ్యాంక్ మారడం జరిగింది. ప్రత్యక్షంగా అక్కడ ఉన్నాడు గోపీనాయుడు, ఆయనకు కూడా లోన్ లేక ఇప్పుడు ఆల్రెడీ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. అకౌంట్లన్నీ క్యాన్సిల్ చేసే పరిస్థితిలో ఉన్నారు. చాలా మంది క్రాప్ లోన్లు కావచ్చు, లేడీస్ డ్వాక్రా లోన్స్ కావచ్చు, రైతులకి క్రాప్ లోన్ ఇచ్చేదానికి కూడా 15 నుంచి 20 దినాలు తిప్పించడం జరుగుతా ఉంది. దానికి బంధురికంలో షూరిటీలు పెట్టకూడదు అంటాడు, వేరే వాళ్ళు బయట వాళ్ళు పెట్టుకోరమ్మంటారు, అన్నదమ్ములు పెట్టకూడదు, బ్లడ్ రిలేషన్ పెట్టకూడదు అంటారు. ఇంకా అట్ట కాకపోతే మేనేజర్ షూరిటీ పెట్టి లోన్లు ఇవ్వాలని మేము మనవి చేసుకుంటున్నాము. ఆయన పెట్టి ఆయన చేతం షూరిటీగా పెట్టి మాకు లోన్లు ఇవ్వమని కోరుకుంటున్నాము.
డ్వాక్రా గ్రూప్ వాళ్ళు కూడా
ఈ బ్యాంక్ మేనేజర్ మాకు అవసరం లేదు. దీని గురించి హెడ్ ఆఫీస్ కూడా పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ ఆర్ఎం వీళ్ళు ఎవరన్నా మాట్లాడాలి, జిఎంతో కూడా మేము మాట్లాడతాం. ఈ మేనేజర్ మాకు రైతులకి సహకరించడం లేదు. ఈ మేనేజర్
అప్డేట్ వస్తుంది, ఏదో ఒక రకమైనటువంటి చేంజ్ వస్తుంది. మీకు ఏదైనా చేయాలన్నా కూడా నెట్వర్క్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. ఇది కేవలం మన ఒక్క బ్రాంచ్లోనే కాదు, ఇది మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఉన్నది. మన దగ్గర ఈ సమస్య ఎక్కువగా ఉన్నది మన సప్తగిరి గ్రామీణ బ్యాంకులో. సో ఇక మీదట మీకు ఏదైనా ఉంటే కూడా మీకు సర్టెన్ టైం అనేది చెప్పడం జరుగుతుంది. ఆ టైం లోపల మీకు అంగీకారం ఉన్నట్లయితే కనుక చేసుకోవచ్చు.
సార్.
మా మాట్లాడు.
చెప్పేదంతా వినండి, మాట్లాడదాం.
ఓకేనా? ఇక మీదట మీకు వీలైనంత త్వరగా చేయడానికి చూస్తాము. మాకు కేవలం కావాల్సింది ఏంటంటే మా సిస్టమ్స్ మాకు సహకరిస్తే మేము మీకు తప్పకుండా చేయగలము. దాన్ని మితిమీరి మీకు ఎటువంటిది మేము ప్రామిస్ చేయలేము. ఫాల్స్ ప్రామిసులు చేసి మీకు చేయలేక తర్వాత మళ్ళీ మాట వెనక్కి తీసుకోలేము. మీకు చెప్తున్నది ఏంటంటే ఆ సిస్టమ్ అనేది మనకి కరెక్ట్గా ఉంటే కనుక మనం మీకు చేసేస్తాం, ఎలాంటి ఇబ్బంది పెట్టాం.
వీళ్ళు ముఖ్యంగా అనడం ఏంటంటే సార్, పని చేస్తుందో చేయదో, మేనేజర్ యొక్క రెస్పాన్సిబిలిటీ బాగలేదు, కనీసం వస్తే కనుక ఏమనేది కూడా అడుగుతలేడు, రెస్పాన్సిబిలిటీ లేదు, కనీసం మనం పట్టించుకుంటలేడు. ఒకటికి ఒక పాటు రెండు మాటలు మేము బ్యాంక్ మేనేజర్ని కలిసి సార్ ఈ విధంగా సమస్య ఉందని శాంపుల్ లేకుండా రానిడు అని అంటున్నారు సార్. దానికి చెప్పండి సార్.
మీ అందరి కోసం కూడా 24 గంటల ఆ డోర్ ఓపెన్ లోనే ఉంటుంది.
అదే
మీరు ఎప్పుడైనా వచ్చి కూర్చొని
ఓపెన్ లో
బ్యాంక్
మాట్లాడచ్చు.
ఉంటుంది సార్.
పెట్టినప్పటి నుంచి మేనేజర్ చూడాల ఈడ.
మేము వచ్చినప్పుడు ఇప్పుడు రెండో నెల.